ఆయన పాదాల యొద్ద కాడికి చేర్చుకొని ఆయన రక్షణ, ఆయన కృప మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు కొరకు మనం బ్రతికే వారముగా ఉండాలి. క్రీస్తు కొరకు త్యాగం చేసే వారంగా ఉండాలి. క్రీస్తు కొరకు మనం నిలబడే వారంగా ఉండాలి. జయించే వారముగా ఉండాలి. పాపాన్ని జయించేవారుగా, ఇదిగో లోకాన్ని జయించేటువంటి వారముగా, అనేకమైనటువంటి వ్యర్థమైన స్థితిగతుల్ని జయించే వారముగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో ఎక్కడ ఏ విషయంలో రాజీ పడాల్సినటువంటి అవసరం లేదు. నిందలైనా, అవమానాలైనా, శోధనలైనా, బాధలైనా, బలహీనతలైనా, కష్ట నష్టాలైనా, వ్యాధులైనా, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ ప్రభుని యేసుక్రీస్తు వారు నిమిత్తమై మనం ముందుకు సాగుతూ వెళ్ళాలి. ఈరోజు చాలామంది అలా లేరు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్తా ఉన్నాను, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. ఈ ఆనందం ఎలాగ మన జీవితంలో మనకి అలవాటు అవుతుందని అంటే క్రీస్తును మనం చూడాలి. అయ్యో, నా కొరకు శ్రమపడ్డాడు, నా కొరకు నిందించబడ్డాడు, నా కొరకు అవమానించబడ్డారు, నా కొరకు గాయపరచబడ్డారు, నా కొరకు చనిపోయాడు అన్న ఆలోచన మన మైండ్లో ఉన్నట్లయితే ఈ లోకములో వస్తున్న శ్రమ ఏది కూడా మనకు శ్రమ అనిపించదు. ఈ లోకములో వస్తున్నటువంటి అవమానాలు ఏది మనకి అవమానం అనిపించబడదు. ఈ లోకములో వస్తున్నటువంటి కరువులు ఏవి మనకి కరువులుగా అనిపించబడవు. ఈ లోకములో ఎదురవుతున్న ఆటుపోట్లు ఏది కూడా మనకు సమస్యగా ఉండదు. ఎందుకంటే మనం చూస్తున్నది క్రీస్తుని. దేవునికి స్తోత్రం. ఆ క్రీస్తు ఎవరు అని అంటే శ్రమలు జయించినటువంటి దేవుడు. ఆ క్రీస్తు ఎవరు అని అంటే పాపాన్ని జయించినటువంటి దేవుడు. ఆ క్రీస్తు ఎవరు అని అంటే ప్రపంచాన్ని మార్చగలిగినటువంటి సామర్థ్యత ఉన్నటువంటి దేవుడు. ఈరోజు నిన్ను నన్ను కోరుకున్నాడు ఆ దేవుడు. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకములో క్రీస్తుని కలిగి ఉన్న మనము, ప్రభువును నమ్ముకొని ఉన్న మనము ఆనందంగా ఉండేటువంటి వారంగా ఉండాలి, సంతోషముగా ఉండేటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రభు చెబుతా ఉన్నాడు, మీ సహనమును సకల జనులకు తెలియబడనివ్వడి. క్రైస్తవులు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, సహించేటువంటి వారముగా, ఓపికగా ఉండేటువంటి వారముగా, నిరీక్షణ కలిగినటువంటి వారముగా, ఓర్పు కలిగినటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మనకున్నటువంటి ఆ సహనం ఏదైతే ఉన్నదో, మనకున్నటువంటి ఆ ఓపిక ఏదైతే ఉన్నదో, మనకున్నటువంటి ఆ నిరీక్షణ ఏదైతే ఉన్నదో సకల జనులకు తెలియనిచ్చేటువంటి వారముగా, తెలియబడనిచ్చేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నది.
ఈరోజు ఉన్నదంటారా ఓపిక? ఈరోజు ఉన్నదంటారా సహనము? ఈరోజు ఉన్నదంటారా ఓర్పు? ప్రతి విషయములో ఓర్పు కలిగిన వారముగా, ప్రతి విషయములో సహనము కలిగినటువంటి వారముగా, ప్రతి విషయములో నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువు సమీపంగా ఉన్నాడు. ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఎవరైతే నిజంగా మొరపెడతారో వారికి దేవుడు సమీపంగా ఉన్నాడని వాక్యం సెలవిస్తా ఉన్నది. అంత్య దినాలలో మనం ఉన్నాము, అపాయకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము, ఆయన రాకడలో మనం ఉన్నాము. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సమీపంగా ఉన్నాడు కాబట్టి, ఆయన అతి త్వరలో వస్తూ ఉన్నాడు కాబట్టి మనందరం కూడా సహనం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, ఆనందం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకేనంటే ఆయన త్వరలో రానై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వచ్చు సమయంలో మనం ఎత్తబడే వారముగా ఉండాలి. ఆయన వచ్చు సమయంలో మనం సిద్ధంగా ఉన్నటువంటి వారముగా ఉండాలి. బుద్ధి కలిగినటువంటి కన్యకలు, బుద్ధి లేనటువంటి కన్యకలు మనం చూస్తూ ఉన్నాము. పది మంది ఉన్నారు, కానీ ఆ పది మందిలో ప్రియమైన దేవుని పిల్లలారా ఐదుగురు మాత్రము సిద్ధపాటు లేరు. వారు అక్కడ ఆపబడ్డారు, వారు లోనికి రాలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కారణం ఏంటంటే వారు సిద్ధంగా లేరు. వారి బుడ్డిలో నూనె అయిపోయింది, అది వారు గమనించలేదు. ఎవ్రీ టైం కూడా ఆత్మ నడిపింపగలిగిన వారంగా ఉండి, ఆత్మ సిద్ధముగా ఉండి, ప్రభువును ఆరాధించే వారముగా, ప్రభువును మహింపరిచే వారముగా, ప్రభువును కీర్తించే వారముగా, ప్రభు పనిలో పాలిభాగస్తులైనటువంటి వారముగా మనం ఉండాలి. అప్పుడు ఆయన రాకడలో మనము ఎత్తబడతాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సమీపంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియబడనివ్వుడి. ప్రార్థన విన్నపములను కృతజ్ఞతాపూర్వకంగా ప్రియమైన దేవుని పిల్లలారా, మన విన్నపములు అన్నీ కూడా దేవుడికి తెలియపరిచేటువంటి వారంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ అవసరత వచ్చినా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏ మేలు జరిగినా కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేసుకునేటువంటి వారముగా ఉండాలి. కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. ప్రతి విషయములో, అన్ని విషయములో కృతజ్ఞతాపూర్వకంగా దేవ దేవాతి దేవుడికి తెలియపరిచే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈరోజు కృతజ్ఞత అనేటువంటిది లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు ప్రార్థన అనేటువంటిది లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. మనుషుల మీద ఆధారపడతా ఉన్నారు, పరిస్థితుల మీద ఆధారపడతా ఉన్నారు, ప్రకృతి మీద ఆధారపడతా ఉన్నారు, రాజకీయ నాయకుల మీద ఆధారపడతా ఉన్నారు, అధికారుల మీద ఆధారపడతా ఉన్నారు. కానీ ఈ రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవాతి దేవుడి మీద ఆధారపడినటువంటి వారు మనకి చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా.
కనుక ఈ మాటలు వింటున్న నీవు ఎగునుంచైనా ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా దేవునికి నీ ప్రతి విషయము, నీ ప్రతి అవసరత, నీ ప్రతి కోరిక దేవుడికి తెలియపరిచేటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి. నీ జీవితంలో మేలు జరిగిందా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కృతజ్ఞత పూర్వకంగా ఆయనకి కృతజ్ఞత సమర్పణ కలిగినటువంటి వాడుగా ఉండాల్సినటువంటి బాధ్యత ఎంతైనా మనకున్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ విషయంలో చింతపడవద్దు, ఏ విషయంలో చింతపడవద్దు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది, ఏ విషయంలో చింతపడవద్దు. ఈరోజు చాలామంది ప్రతి విషయంలో కూడా చింతపడుతూ ఉన్నారు. ఉద్యోగ విషయంలో చింతపడుతున్నారు, వివాహ విషయంలో చింతపడుతున్నారు, పిల్లల విషయంలో చింతపడతా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుల విషయంలో చింతపడతా ఉన్నారు, పని విషయంలో చింతపడతా ఉన్నారు, అనేకమైనటువంటి ఆ, రోగాల విషయంలో చింతపడతా ఉన్నారు. ఏ విషయంలో చింతపడద్దు. ప్రతి విషయమునందు ఆ ప్రార్థన విజ్ఞాపముల చేత ప్రభువైన యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రియులారా గమనించాలి, మన సహనమాట సకల జనులకు తెలియబడనివ్వాలట. మన సహనము సకల జనులకు తెలియబడనియాలట. హల్లెలూయా.